వెంటనే అర్హులైన వారికి పింఛన్లను వెంటనే ఇవ్వాలి. అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్లను వెంటనే. దివ్యాంగుల పైన రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, దివ్యాంగుల పైన రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
C M C M C M C M C M తొలగించిన పింఛన్లు వెంటనే ఇవ్వాలి. అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్లు ఇవ్వాలి. అర్హులైన ప్రతి ఒక్కరికి
మోసం చేసి దగాకోరుతో ఈవీఎంలను మేనేజ్ చేసుకుని ముఖ్యమంత్రి అయినారు తప్ప ప్రజలు.
నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే మనం చూసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు.
కూటమి ప్రభుత్వం ఏర్పాటై పద్నాలుగు నెలల నుంచి కూడా మరి ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగలేదు. ఈ రోజు మరి చూసుకుంటే దివ్యాంగుల పట్ల కూడా కనీస కనికరం లేకోకుండా ఈ రోజు వెరిఫికేషన్ పేర్లతో మరి లక్షల పింఛన్లను తొలగించడం జరిగింది. ఒక గుంత బూడ్చాలంటే ఒక గుంత తవ్వినట్లు మరి ఈ పింఛన్లను కోత పెట్టి మరి వేరే పథకాలను అమలు చేసే దుస్థితి ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఈ రోజు ఇటువంటి వాళ్ళని చూస్తే చూసిన వెంటనే వాళ్ళ వైకల్యాన్ని గుర్తించే విధంగా వీళ్ళు ఉన్నారు. మరి చూసిన వెంటనే వాళ్ళకి పెన్షన్ నోటిఫికేషన్లు ఎలా ఇస్తారో, మరి నోటీసులు ఎలా పంపిస్తారో తెలియడం లేదు. మరి ఖచ్చితంగా దివ్యాంగులందరికీ ఇప్పుడు ఎవరికైతే పింఛన్లన్నీ తొలగించారో వాళ్ళకి ఖచ్చితంగా పింఛన్లు వచ్చే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా పోరాడతాము. ఖచ్చితంగా మరి కూటమి ప్రభుత్వం నాయకులు దీని మీద దృష్టి పెట్టాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు రైతులను తీసుకుంటే మరి వాళ్ళకి కూడా ఒక యూరియా ప్యాకెట్లు ఒకటే ఇస్తున్నారు. మరి వారి పరిస్థితి కూడా అలానే ఉంది. ఏ ఒక్కరికి కూడా ఈ కూటమి ప్రభుత్వంలో న్యాయం జరగడం లేదు అని చెప్పేసి మేమంతా కూడా ఈ రోజు డిమాండ్ చేస్తున్నాము. రాబోయే రోజుల్లో మరి తక్షణమే ఈ పింఛన్ల గురించి ఆలోచన చేసి వెంటనే నిర్ణయం తీసుకొని తొలగించిన పింఛన్లన్నీ కూడా వచ్చేలా చేయాలని చెప్పేసి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది.